సరిగ్గా బీహార్ ఎన్నికల వేళ వాషింగ్టన్ పోస్ట్ ఒక బాంబు పేల్చింది. మోదీ ఆదేశాల మేరకు ఎల్ఐసి అదానీ గ్రూపుకు వేల కోట్ల రూపాయలు అక్రమంగా మళ్లించింది అంటూ ఒక పనికిమాలిన ఆరోపణ చేసింది. ఇది పచ్చి అబద్ధపు ప్రచారం. తమ పెట్టుబడులు పూర్తిగా పారదర్శకంగా నియమానుసారంగా ఉన్నాయని చెప్పేసి ఈ వాషింగ్టన్ పోస్ట్ ఆరోపణలు అసత్యము, నిరాధారం అని చెప్పేసి ఎల్ఐసి తిప్పికొట్టింది. ఇది ఒక ఎన్నికల కుట్రలాగా వాసన కొడుతోంది. ఈ కుట్ర వెనుక ఉన్నటువంటి క్రోనాలజీని ఒకసారి తెలుసుకుందాం. బీజేపీ ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదాన్ని అణచివేసి దేశంలో ప్రజాదరణ పొందుతున్న సమయంలో వాషింగ్టన్ పోస్టు తెరపైకి వచ్చింది. మోదీ కనుసైగతో ఎల్ఐసి రహస్యంగా అదానీకి వేల కోట్ల రూపాయలు ఇచ్చింది అంటూ అజెండా ఆధారిత కథనం ఒకటి అల్లింది. మే 2025 నాటి మాట ఒకసారి చూస్తే ఎల్ఐసి అదానీ పోర్ట్స్లో తెలివిగా $570 మిలియన్ రూపాయల పెట్టుబడి పెట్టింది. ఇది అత్యధిక రేటింగ్ ఉన్న సంస్థ. అప్పటి నుంచి ఆ షేర్ 59% పెరిగింది. ఎల్ఐసి మొత్తం పెట్టుబడుల్లో అదానీకి కేటాయించినటువంటి మొత్తం చూసుకుంటే 1% లోపే. ఇందులో రహస్య ప్రణాళికలేమీ లేవు, మోదీ నుంచి మెమోలు లేవు, కేవలం పక్కాగా వ్యాపార నిర్ణయం. ఏ ఫినాన్స్ కంపెనీ అయినా సరే ఒక దగ్గర డబ్బులు తీసుకుని మరో చోట ఇన్వెస్ట్ చేయడమే కదా డ్యూటీ అనేది. దీన్ని కూడా బూచిలాగా చూపించి జనాలను ఏదో చేయాలి, మ్యానిపులేట్ చేయాలి అనుకుంటే ఎలాగా? ఇక్కడ ఈ వాషింగ్టన్ పోస్ట్ అనేది సాధారణ డాక్యుమెంట్లను కుట్రగా మార్చేసింది. ఇది సోమర జర్నలిజమా లేకపోతే అద్దెకు పనిచేసే అజెండానా మీరే నిర్ణయించుకోండి. నేను ఇప్పుడే కాదు ఎప్పుడూ చెప్పే మాట ఒకటే, ఈ New York Times, Washington Post, Al Jazeera లేకపోతే బిల్బిత్రి ఏదైనా కావచ్చబ్బా, గ్లోబల్ టైమ్స్, ఈ విదేశీ మీడియా కంపెనీ హౌసెస్ ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా వచ్చే కథనాల్ని డైరెక్ట్గా యాజ్ it ఈజ్గా ఇక్కడ ఉన్నటువంటి మీడియా హౌసెస్ ఏమన్నా సరే ప్రచారం చేసేసాయి అనుకోండి, వాటిని ఇంకా మసిపూసి మారేడుగా చేసాయనుకోండి, దాని అర్థం ఈ విదేశీ శక్తులకు వీళ్ళందరూ కూడా తొత్తులు. 0.001% మాత్రమే అక్యురసీ ఉంటుంది. భారత్కు వ్యతిరేకంగా ఉన్న దేశాలు, ఆయా దేశాలు అభివృద్ధి చెందాలని పెట్టుకున్న మీడియా కంపెనీలు మన దేశానికి అనుకూలంగా ఎప్పుడన్నా వార్తలు రాస్తాయా? రాయు కదా, ప్రతికూలంగానే రాస్తాయి కదా. మరి ఏదన్నా ఒక ఆరోపణ, సీరియస్ ఎలిగేషన్ చేస్తే మన ప్రధాని మీదనో, మన దేశానికి సంబంధించిన కంపెనీల మీదనో, అధినేతల మీదనో, కంపెనీ అధినేతల మీదనో ఆరోపణలు చేస్తే మనం ఆగి దానికి ఎలా స్పందించాలో సిద్ధమవ్వాలి తప్ప యాజ్ it ఈజ్గా కాపీ పేస్ట్ చేసి అదిగో మోదీ, ఇదిగో అమిత్ షా, అదిగో బీజేపీ, ఆర్ఎస్ఎస్ అంటే ఎట్లా? కరెక్ట్ కాదు కదా. అందుకని ఈ విషపు క్రీడలో మనం బలి కాకుండా ఉండాలంటే వీళ్ళని ఎండగట్టడమే పనిగా పెట్టుకోవాలి.